మేడం తీయండి. స్విచ్ ఆన్ చేయండి, స్విచ్ ఆన్ చేయండి. మేడం, ఈ స్విచ్ ఎక్కించండి, ఆన్ చేయండి. Thank you madam.
Present అయితే సార్లు
జీరో అయిందనుకో కరెంట్ బిల్లు బాగుంటుందని అది నేను అడుగుతాను.
మనం ఇలా మొత్తం ఫ్రీడమ్ ఫైటర్స్ అందరు బొమ్మలు ఉన్నాయి. ప్రతి ఒక్క హిస్టరీని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు బ్లడ్ అండ్ స్వెట్ పెట్టారు మన ఇండిపెండెన్స్ తేయడానికి. మనకి ఈ రోజు వాళ్ళు పోరాడారు కాబట్టే ఇంత ఫ్రీగా ఉన్నాం. లేకపోతే ఎన్నో కష్టాలు అనుభవించిన రోజులు ఉన్నాయి. ఇక్కడే అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన భూమి ఇది. ఇలాంటి భూమి మీద ఆయన్ని చంపేశారు. అంటే మన ఫ్రీడమ్ కోసం పోరాడితే ఆ రోజుల్లో చంపేసేవారు, వాళ్ళని ఎక్స్ట్రీమిస్టులు అనేవారు, వాళ్ళని ఒక బయట వాళ్ళుగా ట్రీట్ చేసేవారు. అలాంటి దానికి మనకు ఆర్డీఓ బంగ్లా ఉంది. అక్కడికైతే ఏకంగా మీరు ఒక లోపలికి వెళ్ళినప్పుడు, నేను ఆర్డీఓ బంగ్లా లోపలికి వెళ్ళినప్పుడు బోర్డు చూస్తాను, ఎవరెవరు బ్రిటిషర్స్ ఇక్కడ పనిచేసి ఉంటారు అని. అంటే బ్రిటిషర్స్ లండన్ నుంచి వచ్చి ఇక్కడ పనిచేసి మన హక్కుల్ని వాళ్ళు నిర్ణయించేవారు. అలాంటి దగ్గర నుంచి దేశంకి మనకు విముక్తి కల్పించిన ఇలాంటి ఫ్రీడమ్ ఫైటర్స్ అందరినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మనం చూస్తే చంద్రశేఖర్ ఆజాద్ గారు కానీ, లేకపోతే భగత్ సింగ్ గారు కానీ, లేకపోతే సుభాష్ చంద్రబోస్ గారు కానీ, వీళ్ళందరూ కూడా చిన్న వయసులో చచ్చిపోయారు. పెద్ద వయసులో ఏం కాదు, చిన్న వయసులో. ఇరవై, కొంతమంది ఇరవై రెండు, కొంతమంది ముప్పై, ఒకరు నలభై ఆరు, ఇలాంటి వయసుల్లో చనిపోయారు. సుభాష్ చంద్రబోస్ గారు అయితే కూతురు పుడితే జర్మనీలో ఆ కూతురు మొహాన్ని ఒకే ఒక్కసారి చూసి సబ్మెరీన్ ఎక్కేశాడు. సబ్మెరీన్ ఎక్కిన తర్వాత సుమారుగా ఇరవై ఏడు రోజులు ఒకే ఒక్క రొట్టె ముక్కతో బతికాడు. అది మన కోసం బతికారు, మన ఫ్రీడమ్ కోసం బతికారు. ఈ రోజు Swaraj is our birth right అని చెప్పిన బాల్ గంగాధర్ తిలక్ గారు, ఆయన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఎందుకంటే ఈ రోజు సోషల్ మీడియా అంటాం, ఇదంటే అంటాం, కానీ స్వరాజ్ అనే పేపర్ని పెట్టి రాత్రి రాత్రి ప్రింటింగ్ ప్రెస్ లోని పేపర్ని ప్రింట్ చేసి ప్రతి ఇంటికి ఆ పేపర్ని పంపించి Swaraj is our birth right అని చెప్పి మొట్టమొదటి స్లోగన్ ఎత్తిన బాల్ గంగాధర్ తిలక్ గారిని మనం మర్చిపోకూడదు. అలాగే ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరి గురించి నాకు చెప్పాలంది. టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు వింటాం కానీ ఆయన హిస్టరీ మనకు తెలియదు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సైమన్ గోబ్యాక్ అని చెప్పి ఒక ఒక యాజిటేషన్ వస్తే మొట్టమొదట ఒకటే ఒక కుర్రోడు ముందుకెళ్ళి లక్షలాది మంది క్రౌడ్ లోంచి ముందుకెళ్ళి ఆయన ఛాతిని బుల్లెట్ కి చూపెట్టి నన్ను ఇక్కడ కాల్ చేయండి, కానీ నీ యాజిటేషన్ నుంచి బయటకు వెళ్ళని ఏకైక చెప్పిన ఏకైక దమ్మున్న నాయకుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు.